కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా కూడా డిఎస్సి మీద అటు cm chandrababu సంతకం పెట్టారు. ఆయన పెట్టిన సంతకాల్లో డిఎస్సి అనేది కూడా మెయిన్గా చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ డిఎస్సికి సంబంధించి ఎంపికైన అభ్యర్థులకి మరి కాసేపట్లో అపాయింట్మెంట్ లెటర్లు అయితే ఇవ్వబోతున్నారు. అంటే ప్రతిష్టాత్మకంగా నిరుద్యోగుల విషయంలో మాత్రం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది ఇచ్చిన మాటకనే విధంగా కూడా ఈ లోకేష్ పర్యవేక్షణలో కూడా ఈ డిఎస్సి నోటిఫికేషన్ జరిగింది. అయితే మరి కాసేపట్లో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సికి ఎంపికైన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులకు సంబంధించి అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పూర్తిగా అభ్యర్థులు బయలుదేరడానికి బస్సులు కూడా ఏర్పాట్లు చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ప్రతిష్టాత్మకంగా ఇది తీసుకున్న తర్వాత వెంటనే నిరుద్యోగుల విషయంలో మాత్రం కూటమి ప్రభుత్వం ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనిచేస్తుంది అనే విధంగా కూడా ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. మొత్తం దాదాపు 16,347 పోస్టులకు గాను 15,941 మంది అభ్యర్థులు కూడా ఎంపికయ్యారు. మరి కాసేపట్లో అటు cm chandrababu అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లోకేష్ ఆధ్వర్యంలో అపాయింట్మెంట్ లెటర్లు అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అంటే దాదాపు టీడీపీ ప్రభుత్వంలోనే లక్షకు పైగా కూడా టీచర్ పోస్టులు, అంటే 30 ఏళ్ళ పాటు కూడా అధికారంలో ఉన్నప్పుడు టీచర్ పోస్టులు కావచ్చు, అటు డిఎస్సి నోటిఫికేషన్ అనేది చంద్రబాబు నేతృత్వంలోనే దాదాపు లక్షకు పైగా కూడా టీచర్లను ఎంపిక చేశామంటూ కూడా అటు కూటమి ప్రభుత్వం చెప్తూ వస్తుంది. అయితే కొంతమంది అభ్యర్థులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఏంటి అసలు పూర్తిగా డిఎస్సి?
అండి, మాది విజయనగరం. నేను స్కూల్ అసిస్టెంట్ హిందీ సెలెక్ట్ అయ్యాను. చాలా హ్యాపీగా ఉందండి. 7 ఇయర్స్ కష్టపడ్డాం మేము ఈ జాబ్ గురించి. చాలా హ్యాపీ. ఈ ప్రభుత్వానికి thanks చెప్పాలనుకుంటున్నాం, అంతే.
అది దాదాపు 7 ఇయర్స్ పాటు కూడా కష్టపడ్డామంటూ కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే మరి కొంతమందిని అడిగి తెలుసుకుందాం, వాళ్ళ ప్రిపరేషన్ ఎలా సాగింది ఏంటి అనేది పూర్తిగా చెప్పండి మేడం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీ ప్రిపరేషన్ ఎలా జరిగింది ఏంటి, అసలు మీరు ఇప్పుడు డిఎస్సికి సెలెక్ట్ అయ్యారు కదా, మీ ఫీలింగ్ ఏంటి?
చాలా హ్యాపీగా ఉన్నానండి. టీజీటీ విజయనగరం నుంచి వచ్చాము. టీజీటీ సైన్స్ సెలెక్ట్ అయ్యాను. So happy for that.
అది పూర్తిగా అయితే చాలా ఆనందం అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. పూర్తిగా సచివాలయంలో మరి కాసేపట్లో దీనికి సంబంధించి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోవడానికి అటు అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఏంటి?
చిన్న విజయనగరం జిల్లా వచ్చాము. మాది వెంకటరమణ చంద్రవలస అండి. మాకైతే ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 2018 నుంచి మనకు డిఎస్సీలు లేవు. మరి కూటమి ప్రభుత్వం రావడం వల్ల మీ ఉద్యోగాలు తీయడం వల్ల మాకు జాబ్ వచ్చింది. మేము కూటమి ప్రభుత్వానికి ఎంతో రుణపడి ఉంటాము. మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మేము చాలా అంటే అప్పటి నుంచి మేము కష్టపడుతుండడం వల్ల మాకు మా ప్రయత్నం ఫలించింది. చాలా కూటమి ప్రభుత్వానికి చాలా thanks sir.
అదే మొత్తం మనం చూసుకున్నట్టయితే కూడా దాదాపు 7,955 మంది అటు మహిళలు ఉన్నట్టుగా తెలుస్తుంది డిఎస్సికి సంబంధించి. ఇంకంతే 7,900 86 మంది కూడా అటు పురుషులుగా ఉన్నారు. అంటే దాదాపు డిఎస్సికి సంబంధించిన ఈ రిక్రూట్మెంట్లో పూర్తిగా అనేది అటు 50% మగవాళ్ళు అలాగే ఆడవాళ్ళు అనేది దాదాపు సమానంగా ఎన్నికైన పరిస్థితి అయితే ఉంది. అంటే పూర్తిగా నిరుద్యోగులకు సంబంధించి ఇది ఒక జాతర అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మరికొంతమంది యువకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, అక్కడ మీ ఎక్కడి నుంచి వచ్చారు? అసలు డిఎస్సికి సెలెక్ట్ అయిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి?
మాది విజయనగరం డిస్టిక్ అండి. నేను మార్నింగ్ మేము బయలుదేరడం జరిగింది. నేను మార్నింగ్ 6:30కి మేము స్టార్ట్ అయ్యాం విజయనగరం నుంచి. సో మాకు గవర్నమెంట్ చాలా వరకు అన్ని విధాలుగా మాకు సౌకర్యాలన్నీ కూడా ప్రొవైడ్ చేసింది. సో మేము నైట్ వచ్చేసి కేకేఆర్ గౌతమ్ మేము స్టే చేసాం. ఇక్కడ కూడా చాలా సౌకర్యవంతమైనటువంటి వసతులన్నీ కూడా మాకు గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. మేము అంత దూరం నుంచి రావడం, మాకు అన్ని విధాలుగా సదుపాయాలు చేయడం చాలా హ్యాపీగా ఉంది. మా ఫీలింగ్ చాలా హ్యాపీ. మేము మాతో పాటు వచ్చినటువంటి ఎస్కార్ట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు అని మేము నమ్ముతున్నాం సార్.
అది చాలా చాలా హ్యాపీగా ఉందని అయితే చెప్తున్నారు. మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ సెలెక్ట్ అయ్యారు. అయితే కొంతమంది పేరెంట్స్ కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడుతాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి, మీ అమ్మాయి ఎక్కడి నుంచి సెలెక్ట్ అయ్యారు?
గజపతి బోర్సింగ్పేట. mega dsc తీసి లోకేష్ గారు చాలా మంచి చేశారు. అందులో మధ్యతరగతి కుటుంబాలకి మేలు చేశారు. చాలామంది మధ్యతరగతి కుటుంబ పిల్లలే పాస్ అయ్యారు. చాలా ఏ అవినీతి లేకుండా నిక్కచ్చి నీతి నిజాయితీగా చేశారు కాబట్టి ఆయన కృతజ్ఞతలు.
అది ఖచ్చితంగా అయితే లోకేష్కి తమ కృతజ్ఞతలు తెలుపుతున్నామంటూ కూడా అటు ఆ డిఎస్సి ఎంపికైన అభ్యర్థులు కావచ్చు, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారని చెప్పుకోవచ్చు. పూర్తిగా అటు డిఎస్సి అపాయింట్మెంట్ లెటర్లు అనేది ఆ లోకేష్ పర్యవేక్షణలో కాసేపట్లో ఇవ్వనున్నారు. ఇక మన అభ్యర్థులు కూడా వాళ్ళని తీసుకెళ్ళడానికి, అంటే వాళ్ళని రాష్ట్రం మొత్తం మీద కూడా దాదాపు 15,947 మంది కూడా దాదాపు సెలెక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. వాళ్ళందరికీ సంబంధించి అన్ని జిల్లాల నుంచి ప్రత్యేకమైన బస్సులను ఏర్పాటు చేస్తారు. వాళ్ళని తీసుకురావటం, వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడంతో పాటు మళ్ళీ వాళ్ళని సురక్షితంగా వాళ్ళ సొంత ప్రాంతాలకు చేరుకునే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఆ అభ్యర్థులు చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలు ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఈ డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఏళ్ల తరబడి కోచింగ్ తీసుకోవటం, దానికి మధ్యతరగతి కుటుంబాల మీద కొంత ఈ కోచింగ్ తీసుకున్నప్పుడు కొంత భారం అయినప్పటికీ పూర్తిగా డిఎస్సి notification వచ్చిన తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత ఆ కష్టాన్ని అంతా కూడా మర్చిపోయామంటూ కూడా అభ్యర్థులు చెబుతున్నారు. మరి కొంతమంది యువతులు ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో ఇలాంటి గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవడానికి యువతకి ఎలాంటి సూచనలు ఇస్తారో వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది విజయనగరం డిస్ట్రిక్ట్ సార్. విజయనగరం నుంచి వస్తున్నాము. ఇక్కడ కేకేఆర్ కాలేజ్లో అకామిడేషన్ ఇచ్చారు విజయనగరం డిస్ట్రిక్ట్ మొత్తం. మాకైతే ఫెసిలిటీస్ వరకు నేను మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ నుంచి ఫ్రీ బస్ అలర్ట్ చేసి మాకు ప్రతి ఒక్కటి మంచిగానే చూసుకుంటున్నారు సార్. ప్రతి ఒక్క అరేంజ్మెంట్స్ అయితే ప్రతి చోట బాగానే పెడుతున్నారు.
స్నాక్సే కాదు, ఇలా ఫుడ్ అకామిడేషను, స్లీపింగ్.
అంటే బేసిక్గా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కోచింగ్స్ ప్రిపేర్ అవుతున్నారు? రాబోయే రోజుల్లో ఈ కోచింగ్స్ తీసుకునే యువతకి మీరు ఎలాంటి గైడ్ చేస్తారు?
మేము గత 5 to 6 years నుంచి ఉన్నాం సార్ ఇదే కాంపిటేటివ్ ఫీల్డ్లో. మనం కాంపిటేటివ్ ఫీల్డ్లో ఒకటి లాంగ్ టర్మ్ టైం పెట్టినా సరే ఫైనల్గా సక్సెస్ అయితే వస్తుందని మేము మా అందరం చెప్పగలం సార్.
అదే దాదాపు 5 ఇయర్స్ నుంచి కష్టపడ్డాము, ఇప్పుడు డిఎస్సి notification వల్ల చాలా ఆనందంగా ఉందని కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా అయితే అటు మధ్యతరగతి కుటుంబాలకి లాభం చేకూరేలాగా కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ డిఎస్సి notification అనేది తీసుకుంది. వెంటనే 15 నెలల పాలనలోనే ఇచ్చిన మాట ప్రకారం అటు cm chandrababu DSC notification ఇవ్వడంతో పాటు వెంటనే వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళని ఫైనల్ చేసి కూడా సెలెక్ట్ చేశారు. అపాయింట్మెంట్ లెటర్లు కూడా ఇవ్వడానికి సిద్ధం చేశారని చెప్పుకోవచ్చు. మొత్తం దాదాపు వాళ్ళ జరిగే మీటింగ్కి సంబంధించి 34,000 మంది కూడా హాజరయ్యే అవకాశం ఉంది. అంటే అటు డిఎస్సికి సెలెక్ట్ అయిన వాళ్ళతో పాటు వాళ్ళు కుటుంబ సభ్యులకు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. పూర్తిగా నిరుద్యోగుల విషయంలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కట్టుబడి ఉంటుంది. డిఎస్సీయే కాకుండా రాబోయే రోజుల్లో అటు ప్రైవేట్ రంగంలో కూడా నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా ఉంటామంటూ కూడా చెబుతున్నారు. అయితే మనతో మరి కొంతమంది తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కోచింగ్ తీసుకుంటున్నారు? మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఫస్ట్ మీ ఫ్యామిలీలో ఎవరితో పంచుకున్నారు మీ ఫీలింగ్?
5 ఇయర్స్ నుంచి దీనికైతే చదువుతున్నాం. ఫస్ట్ అయితే అమ్మకే చెప్పాను. చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ గవర్నమెంట్లో ఎటువంటి నోటిఫికేషన్ లేదు. ఈ గవర్నమెంట్లో వచ్చి ఈ నోటిఫికేషన్ ద్వారా జాబ్ రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది.
ప్రధానంగా డిఎస్సికి సంబంధించి ఎవరైతే కోచింగ్ తీసుకుంటున్నారో వాళ్ళు ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి మీరు చెప్తారు కోచింగ్ తీసుకున్నారు అంటే మళ్ళీ నెక్స్ట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి?
కంటెంట్ మీద ఫోకస్ చేయాలని అనుకుంటున్నాను.
మీరు ఎక్కువ ఏ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేశారు? అసలు మీ ప్రిపరేషన్ ఎలా జరిగింది?
ప్రిపరేషన్ విజయనగరంలోనే కోచింగ్ తీసుకున్నాను. ఇంకా విజయనగరంలోనే రూమ్లో ఉంటూ స్టడీ హాల్కి వెళ్తూ చదువుకున్నాను.
అది ప్రిపరేషన్ అనేది చాలా పకడ్బందీగా ఉంటే, అంటే చాలా సీరియస్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇదే డిఎస్సి అని కాకుండా ప్రతి గవర్నమెంట్ పోస్టుకు కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు తము ఎంచుకున్న పోస్టుకి సంబంధించి సక్సెస్ అవుతారంటూ కూడా అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా చెబుతున్నారు. అలాగే మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సి notification అనేది విజయవంతంగా నిర్వహించానంటూ కూడా అటు తల్లిదండ్రులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో రాజేష్, వైకే న్యూస్, విజయవాడ నుంచి.